ఆక్రమణలు తొలగింపు, విశాలంగా మారనున్న రోడ్లు. కోర్టు ఉత్తర్వులతో ఆక్రమణలు తొలగింపు కావడంతో నోరు మెదపని ప్రతిపక్షం. నెల్లూరు జిల్లా విడవలూరులో ఆక్రమణల తొలగింపు కార్యక్రమం చేపట్టారు. కోర్టు ఆదేశాల మేరకు R&B రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగిస్తున్నారు. R&B రోడ్డును ఆక్రమించుకుని షాపులు, ఇళ్ల నిర్మాణాలు చేసుకున్న వారిలో ఆందోళన ఉంది. ఇటీవల కాలంలో ఈ వ్యవహారంపై కొంతమంది రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టిన విషయం తెలిసిందే. కోర్టు ఆదేశాలతో తొలగిస్తున్న ఆక్రమణలు కావడంతో రాజకీయ నాయకులు తలదూర్చే అవకాశం లేకుండా పోయింది. దీంతో ఆక్రమణల తొలగింపు షురూ అయ్యింది.
Channel 9.
Channel 9.